కడప జిల్లా కమలాపురంలో సిపిఐ ఆధ్వర్యంలో మార్కెట్ యార్డు ఉల్లి కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా రైతు సంఘం అధ్యక్షులు ఎంవి సుబ్బారెడ్డి, సిపిఐ కమలాపురం నియోజకవర్గ కార్యదర్శి జి నాగేశ్వరరావు మాట్లాడుతూ మార్కెట్ యార్డులో ఏ ఒక్కరూ ఉల్లి కొనుగోలు చేయడం లేదు. క్వింటా 1200 రూపాయలతో కొనుగోలు చేస్తామని రైతులు సద్వినియోగం చేసుకోమని ఇన్ఛార్జి కలెక్టర్ అదితి సింగ్ ఒక ప్రకటనలో తెలియజేయడం జరిగింది. క్షేత్రస్థాయిలో ఆ దిశగా చర్యలు లేకపోవడం బాధాకరమన్నారు. ఎందుకంటే రైతాంగం ఉల్లి పంటను నిల్వ ఉంచుకునే సౌకర్యం లేక రైతులు ఇబ్బందులు పడుతున్నారు. వ్యాపారస్తులు ఎవరు కొనుగోలుకు ముందుకు రాకపోవడం బాధాకరంగా ఉందని, ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే కొనుగోలు ప్రారంభించాలని డిమాండ్ చేస్తున్నారు.
ఉల్లి పంటను ఉల్లి పంటను ఉల్లి పంటను ఉల్లి పంటను ఉల్లి పంటను
కొనుగోలు చేయాలి చేయాలి చేయాలి. ఉల్లి పంటను కొనుగోలు చేయాలి.
ఉల్లి పంటను ఉల్లి పంటను ఉల్లి పంటను ఉల్లి పంట.
మార్కెట్ యార్డ్లో ఉల్లి కొనుగోలు కేంద్రాన్ని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, భారత కమ్యూనిస్టు పార్టీ కమలాపురం నియోజకవర్గ సమితి ప్రతినిధి బృందం సందర్శించడం జరిగింది. 4వ తారీఖున ఉల్లి పంటను కొనుగోలు చేస్తున్నామని చెప్పేసి కలెక్టర్ గారు ప్రకటన చేశారు. కమలాపురము, మైదుకూరు ఈ రెండు మార్కెట్ యార్డులలో ఉల్లి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి 4వ తారీఖున ప్రకటన చేశారు. సరే, 4వ తారీఖు నుంచి ఈరోజు 12వ తారీఖు అయినప్పటికీ ఆ విధి విధానాలే ఇంకా రాలేదు. మేము పంట కొనుగోలు చేసేదానికి ప్రభుత్వం నుంచి విధి విధానాలు రాలేదని చెప్పేసి ఇక్కడి మార్కెట్ యార్డు అధికారులు, మార్కెట్ యార్డ్ చైర్మన్ శ్రీ సిరిగిరెడ్డి రాఘవరెడ్డి గారుతో మేము సంభాషించినప్పుడు ఆయన చెప్పాడు, ఈ విధి విధానాలు వస్తే మమ్మల్ని మార్కెట్ వాళ్లకు సహకరించమని చెప్పారు. ఆ మేరకు మేము సహకారం అందిస్తాం. అయితే మార్కెట్ అధికారులు ఇక్కడికి వచ్చి మేము కొనుగోలు చేస్తాం, దానికి సంబంధించి విధి విధానాలు వచ్చినప్పుడు అని చెప్పేసి వాళ్ళు వస్తే మేము సహాయం చేసేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి వీళ్ళ వైపు నుండి సానుకూలత ఉంది. కాకపోతే మార్కెట్ అధికారులు వస్తామని చెప్పేసి మళ్ళీ రాకుండా మళ్ళీ సాయంత్రము ఎప్పుడో ఏదో మీటింగ్ ఉందని చెప్పి చెప్తున్నారు. ఈ రకంగా నిన్న ఇన్ఛార్జి కలెక్టర్ గారు అతిథి సింగ్ ఆధ్వర్యంలో మీటింగ్ జరిపి ఈ కొనుగోలు చేస్తున్నాం, రైతులంతా సద్వినియోగం చేసుకోమని చెప్పేసి ప్రకటన ఇవ్వడం జరిగింది. ఈ ప్రకటన చూస్తే రైతులు ఏమనుకుంటున్నారు, అరే కొనుగోలు కేంద్రం ఏర్పాటైంది, మేము గడ్డలు తీసుకోవాలనేమో అనే ఉద్దేశంతో రైతులంతా, మేమేంటంటే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కమ్యూనిస్ట్ పార్టీగా మేము గ్రామాలు తిరిగినాం కాబట్టి ఆ రైతులంతా మమ్మల్ని అడుగుతున్నారు, కొనుగోలు కేంద్రం ఏర్పాటైందంట కదా, ఎట్లా ఏం కథ అని.
మాకు మొన్న 2 రోజులు 3 రోజుల కిందట వచ్చి ఇక్కడ పరిశీలన పెట్టినప్పటికి కూడా అప్పటికీ లేదు, ఏమీ లేదు. మరి ఈరోజు నిన్న ప్రకటన చేసినారు కదా, ఈ రోజుకైనా ఏమన్నా విధి విధానాలు వచ్చినాయా అని చెప్పేసి మేము ఇక్కడికి వస్తే ఇప్పటికి కూడా రాలేదు. కాబట్టి రైతులకు ఈ సోమవారం వరకు వెయిట్ చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అప్పటికి ఏమన్నా విధి విధానాలు వస్తాయేమో, ఎందుకంటే త్వరపడి ఇక్కడికి గడ్డలు తీసుకొస్తే ఇక్కడ ఇబ్బంది అవుతారు. ఇక్కడ ఏమీ కొనుగోలు మొదలు పెట్టలే, ఏమీ చేయలే. ఇది ప్రభుత్వం ఈ రకంగా ప్రకటన చేసి దాని మీద విధి విధానాలు రాలేదని చెప్పి మళ్ళీ కొద్ది రోజులు చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కమ్యూనిస్ట్ పార్టీగా మేము విమర్శ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు నుంచి అధికారులు మిమ్మల్ని వివరాలు తీసుకుంటారు, మీరు ఎప్పుడు గడ్డలు తీసుకురావాల్సింది చెప్తారనే మార్కెట్ అధికారులు ఇక్కడ ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.